Praise the Lord. విజయం ఒక రహస్యం, Key to Success. నేడు చాలా మంది మనుషులు విజయం కోసం వెతుకుతున్నారు, సక్సెస్ కోసం వెతుకుతున్నారు. డబ్బు, హోదా లేదా అధికారం ద్వారా విజయం వస్తుందని, సక్సెస్ వస్తుందని అనుకుంటున్నారు. కానీ నిజమైన విజయం దేవుడి నుండి వస్తుంది. నిజమైన విజయానికి సంబంధించిన రహస్యాలు బైబిల్ మనకు స్పష్టంగా బోధిస్తుంది. మొట్టమొదటిగా దేవునికి మొదటి స్థానం ఇవ్వండి. దేవుడు మొదట ఉన్నప్పుడు మిగతావన్నీ సరైన స్థానంలో ఉంటాయి. యేసు ఇలా అన్నారు, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడు వచనము, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదలు వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడను. మన సమయం, మన నిర్ణయాలు, మన ప్రణాళికలు దేవునికి మొదటి స్థానం ఇచ్చినప్పుడు దేవుడు మన జీవితాన్ని ఆశీర్వదిస్తాడు, సక్సెస్ విజయంలోకి నడిపిస్తాడు. నెంబర్ టూ, రెండోదిగా ప్రతిరోజు ప్రార్థన చేయండి. ప్రార్థన దేవునితో మనకు రోజువారీ సంబంధాన్ని ఏర్పరుస్తుంది, దేవుడికి దగ్గరగా చేస్తుంది. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుట. ఒక ఫోన్కి ఛార్జింగ్ అవసరమైనట్లే మన ఆత్మకు ప్రార్థన అవసరం. బైబిల్ ఎలా చెప్తుంది, మొదటి తెస్సలోనికీయుల పత్రిక ఐదు పదిహేడు వచనము, ఎడతెగక ప్రార్థన చేయుడి. మనం ప్రతిరోజు ప్రార్థన చేసినప్పుడు ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి దేవుడు మనకు శక్తినిస్తాడు, దేవుడు మనకు సమాధానం ఇస్తాడు, శాంతినిస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. మూడోదిగా ప్రతిరోజు బైబిల్ చదవండి. బైబిల్ మన జీవితానికి మార్గదర్శి. ఇది మనకు సరైన మార్గాన్ని చూపిస్తుంది, మరి పాపం నుండి మనల్ని కాపాడుతుంది. బైబిల్ వాక్యాలు సెలవిస్తుంది, కీర్తన నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఐదో వచనం, నీ వాక్యము నా పాదము దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది అని. మనకు విజయం కావాలంటే మనం దేవుడి వాక్యాన్ని ప్రతిరోజు చదవాలి. నీకు సక్సెస్ కావాలంటే ప్రతిరోజు బైబిల్ తీసి చదవండి, ఆ వాక్యాన్ని పఠించండి, దాని ప్రకారం జీవించాలి, దాన్ని పాటించాలి. నాలుగవదిగా దేవుని ముందు వినయంగా ఉండండి, తగ్గించుకుని ఉండండి. దేవుడు అహంకారాన్ని ఆశీర్వదించడు, దేవుడు వినయం గల హృదయాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు ముందర నువ్వు తగ్గించుకోకుండా గర్వంగా అలానే అహంకారంగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదించడు. దేవుని ముందు, దేవుని సన్నిధిలో, దేవుని సేవకుల ముందర నీవు తగ్గించుకోకుండా నీవు గర్వంగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదించడు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనము, దేవుడు అహంకారులను ఎదిరించి వినయం గల వారికి కృప చూపుతాడని వాక్యము సెలవిస్తుంది. మనం దేవుని ముందర వినయంగా ఉన్నప్పుడు సరైన సమయంలో ఆయన మనల్ని పైకి లేపుతాడు. ఐదోది, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండండి. కృతజ్ఞత గల హృదయము దేవుని ఆశీర్వాదాన్ని ఆకర్షిస్తుంది. మంచి సమయంలోనూ మరియు చెడ్డ సమయంలోనూ మనం దేవుడికి కృతజ్ఞతలు మనం చెల్లించాలి. మేలు కలిగినప్పుడు, కీడు కలిగినప్పుడు దేవుణ్ణి స్తుతించండి. బైబిల్ ఎలా చెప్తుంది, మొదటి తెస్సలోనికీయుల పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనం, ప్రతి విషయంలోనూ కృతజ్ఞత స్తుతులు చెల్లించుడి. మనకున్న ప్రతిదీ దేవుడి నుండి వచ్చిందని కృతజ్ఞత మనకు ఒక గుర్తు చేస్తుంది. మనకున్న సమస్తం కూడా దేవుడి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి కృతజ్ఞత మనసు కలిగి ఉండాలి, దేవుడికి కలిగి ఉండాలి. అట్లానే మనకు సహాయం చేసిన మనుషుల పట్ల కూడా మనం కృతజ్ఞత మనసు కలిగి మనం ఉండాలి. మీ జీవితంలో నిజమైన విజయాన్ని పొందుకోవాలంటే, నిజమైన సక్సెస్ పొందుకోవాలంటే మొట్టమొదటిగా దేవుడికి మొదటి స్థానం ఇవ్వండి. రెండు, ప్రతిరోజు ప్రార్థన చేయండి. మూడు, ప్రతిరోజు బైబిల్ చదవండి. నాలుగు, వినయంగా నడుచుకోండి. ఐదు, కృతజ్ఞత కలిగి ఉండండి. అప్పుడు దేవుడు మీకు మార్గాన్ని తెరుస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని విజయంలోకి, సక్సెస్లోకి నడిపిస్తాడు.